హలో అందరికీ, నిన్న ఎర్రనూక ప్రసాదం చేశానండి. వీడియో పెడదాం అనుకున్నాను కానీ ఒంట్లో బాగాలేక ఎడిటింగ్ చేయలేదన్నమాట. సో అది ఈరోజు రెసిపీ చెప్తాను రండి. రెండు గ్లాసులు ఎర్రనూక తీసుకొని బాగా వేయించుకోవాలండి. ఇది కొంచెం రంగు మారుతుంది చూసారా, చూడండి రంగు మారిపోయింది. సో ఇప్పుడు ఇలా రంగు మారిన తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులోకి నేను ఏడు గ్లాసుల వాటర్ పోసుకుంటున్నా. అంటే రెండు గ్లాసుల రవ్వకి ఏడు గ్లాసుల వాటర్ అన్నమాట కొలత. మీరు పలుచగా కావాలనుకుంటే ఇంకొక గ్లాస్ వేసుకోవచ్చు. అలాగే చిటికెడు ఉప్పు వేసి రవ్వని బాగా ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు రవ్వ ఉడికిన తర్వాత ఇందులోకి మనం మూడు గ్లాసుల బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. మీరు షుగర్ యాడ్ కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే బెల్లం తీసుకున్నా. అంటే ఒకటికి ఒకటిన్నర చప్పున రెండింటికి మూడు గ్లాసుల బెల్లం అయితే యాడ్ చేసుకున్నా. ఇక్కడ బెల్లం మొత్తం నీట్గా కరిగిపోయిన తర్వాత ఇందులోకి నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక రెండు నుంచి మూడు గరిటెలు నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్లేవర్ని ఎన్హాన్స్ చేయడం కోసం ఏంటంటే మనకు ఆల్మోస్ట్ ప్రసాదం అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే బెల్లం కూడా కరిగి ఉడికి బెల్లంతో పాటు ఉడికిన తర్వాత తేనె అండి. ఇంకా మనం ప్రసాదం దించుకుంటాం అనంగా ఇందులోకి ఒక చిన్న గ్లాసు are half glass తేనె వేసుకొని బాగా కలుపుకోవాలండి. అండ్ ఇందులోకి చిన్నదంతా పచ్చకర్పూరం, అంటే ఒక చిటికెడు పచ్చకర్పూరము అలా మనం పొడి చేసి కలుపుకుంటే అంతేనండి, రవ్వ ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఇలా పక్కకు దించుకొని డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకోవాలి. నేను ఇక్కడైతే జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేయించుకున్నానండి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఇందులోకి యాలకుల పొడి వేసేసి మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతే, చాలా కమ్మటైన ప్రసాదం రెడీ అయిపోతుంది. సో నేను నిన్న గుడికి తీసుకుని వెళ్ళానండి. సో గుడికి తీసుకుని వెళ్ళేటప్పుడు స్వామివారికి నివేదిస్తాను కదా, సో అందుకని చెప్పి డబ్బాలోకి తీసుకున్న తర్వాత నార్మల్గా పైన ఒక గరిటె నెయ్యి వేసి అలాగే కొంచెం ఆవు నెయ్యితో కూడా శుద్ధి చేశానండి. బాయ్.